మహాభారతం అధ్యాయం 67. నాలుగో రోజు యుద్ధం. యుద్ధం నాలుగో రోజు సూర్యోదయం అని వెంటనే భీష్ముడు తన సేనలను మరలా వ్యూహాత్మకంగా నడుపుతున్నాడు. ద్రోణుడు, దుర్యోధనుడు ఇతర వీరుల మధ్య ఉన్న భీష్ముడు దేవతల మధ్య ఉన్న ఇంద్రుడిలా ప్రకాశిస్తున్నాడు. రథాలు, ఏనుగులు, గుర్రాలతో యుద్ధానికి సిద్ధమై ఉన్నారు. పిడుగుల వర్షం పడే ఆకాశంలో ఉంది అక్కడ పరిస్థితి. భీష్ముడు యుద్ధాన్ని ప్రారంభించదలిచి తన సైన్య విభాగం ముందుగా నడిచేందుకు ఆజ్ఞ ఇచ్చాడు. అర్జున్ రథ పతాక చిహ్నం హనుమంతుడు. ఆ పతాకం గాలిలో ఎగురుతుండగా అర్జునుడు తన రథాన్ని నుంచి శత్రుసేన కదలికలను చూస్తున్నాడు. తాను కూడా తన సేనను తగు రీతిలో ఏర్పాటు చేశాడు. యుద్ధం మొదలైంది. అశ్వత్థామ, భూరిశ్రవుడు, శల్యుడు, చిత్రసేనుడు, చేలుడు కుమారుడు తదితరులు అభిమన్యుని ముట్టడించారు. 5 ఏనుగులను ఎదుర్కొనే సింహంలో అభిమన్యుడు వారితో పోరాడుతున్నాడు. అర్జునుడు తన కుమారుడిపై 5 యోధులు కలబడటం చూసి అభిమన్యుడిని కలిశాడు. తర్వాత పోరు తీవ్రరూపం దాల్చింది. దృష్టద్యుమ్నుడు తన పెద్ద సేనతో అక్కడికి వెళ్ళాడు. పోరులో చేలుడు కుమారుడు మరణించాడు. కుమారుడి చావు చూసిన చేలుడు తడబడ్డాడు. చేలుడు, శల్యుడు దృష్టద్యుమ్నుని ఎదిరించాడు. శల్యుడు విడిచిన బాణంతో దృష్టద్యుమ్నుని విల్లు విరిగిపోయింది. అది అభిమన్యుడు చూసి శల్యుడిపై బాణాలు సంధించి అతన్ని కష్టదశలోకి నెట్టారు. శల్యుడి దుస్థితిని చూసిన దుర్యోధనుడు కౌరవులు అతని వద్దకు చేరుకున్నారు. సమయానికి భీముడు కూడా ఇక్కడికి వచ్చాడు. భీముడి గద పైకెత్తి దుర్యోధనుడి తమ్ముళ్ళను చూశాడు. దీంతో వారంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఆగ్రహావేశంతో దుర్యోధనుడు ఏనుగుల దండుతో భీముడిని ఎదుర్కొన్నాడు. ఏనుగులు రావడాన్ని చూసిన భీముడు రథం దిగాడు. గదతో భయంకరంగా ఏనుగులను ఎదిరించాడు. దాంతో అవి భయపడి బెదిరి కౌరవ సైన్యాన్ని చెదరగొట్టాయి. భీముడు ఏనుగులపై దాడి చేస్తున్న దాడి కొండలపై చేస్తున్నట్లుగా ఉంది. యుద్ధభూమిలో చనిపోయి ఉన్న ఏనుగులు చిన్న చిన్న కొండల్లా దర్శనమిస్తున్నాయి. చనిపోయిన ఏనుగులను చూసి తోటి ఏనుగులు భయంతో అటు ఇటు పరిగెత్తుతూ కురు సైన్యం మీదుగా లంఘించి అసంఖ్యాక సైనికులను కాళ్ల కింద మట్టగించి తొక్కి చంపాయి. దుర్యోధనుడు మిగతా వీరులతో కలిసి భీముడిపై పడ్డాడు. కానీ భీముడి పర్వతం మాదిరిగా ధీరత్వంతో వారందరినీ తేలిగ్గా ఎదుర్కొన్నాడు. ఇంతలో పాండవ సైన్యం వీరులు భీముడి సహాయం కోసం వచ్చారు. ఆ సమయంలో దుర్యోధనుడి బాణాలు భీముడి వక్షస్థలాన్ని తాకాయి.
వెంటనే భీముడు రథం ఎక్కి తన సారథి విశోకుడిని ఉద్దేశించి, పోయి విశోక, ఈ సమయం నాకు సంతోషకరమైంది. నా ఎదుట ధృతరాష్ట్ర కుమారులు గుమికూడి కనపడుతున్నారు. చెట్టు నుంచి పండ్లను విదిల్చినట్టు వీరిని కూడా విదిలించడానికి తగి ఉన్నారు. నీవు గట్టిగా పగ్గాలు పట్టుకుని రథాన్ని అటు తోలు. ఆ దుర్మార్గుల్ని యమపూరికి పంపుతాను. భీముడికి దుర్యోధను చంపగల శక్తి ఉన్నా అతడు కవచం ధరించి ఉండటం వల్ల ఇంకా చనిపోకుండా మిగిలాడు. ఆ రోజు యుద్ధంలో భీముడి చేతిలో దుర్యోధనుడి 8 మంది సోదరులు మరణించారు. దుర్యోధనుడు కూడా తీవ్రంగా యుద్ధం చేశాడు. ఒక బాణం భీముడి విల్లుని ధ్వంసం చేసింది. భీముడు మరొక విల్లు తీసుకుని వాడిగల బాణంతో దుర్యోధనుడి చాపాను నరికాడు. దుర్యోధనుడు మరొక విల్లు తీసుకుని గురిపెట్టి ఓ బాణాన్ని భీముడి వక్షస్థలంలో దిగేలా చేశాడు. ఈ బాణపు దెబ్బతో భీముడు స్పృహ కోల్పోయి రథంలో కోల్పడ్డాడు. పాండవీరులు దుర్యోధనుడిపై బాణాల వర్షం కురిపించారు. రథంలో భీముడి బాణం దెబ్బతో కూర్చుని ఉండడం చూసి ఘటోత్కచుడు కోపావేశంతో కౌరవ సేనపై పడ్డాడు. కౌరవ సేన అతడి ధాటికి తట్టుకోలేకపోయింది. ద్రోణుడు భీష్ముడు ఉద్దేశించి, నేడు ఈ రాక్షసుడితో యుద్ధం చేయలేము. మన సైనికులు అలసిపోయి ఉన్నారు. సాయంకాలం అవుతుంది. రాక్షసుల ప్రభావం చీకటి పడుతున్న కొద్దీ ఎక్కువ అవుతుంది. కనుక ఘటోత్కచుడి పని రేపు పడదాం అన్నాడు. తన సైన్యాన్ని విడిదికి తీసుకువెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు భీష్ముడు. ఇలా ఉండగా దుర్యోధనుడు తన గుడారంలో కుంటనీరు పెట్టుకుని తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఈ రోజు యుద్ధంలో 8 మంది తమ్ముళ్ళు మరణించారు. ధృతరాష్ట్రుడు సంజయుని ఉద్దేశించి, ఓయ్ సంజయ, నీ ద్వారా నేను ప్రతిరోజు చెడు వార్తలు వింటున్నాను. నీ కథంతా విచారపూరితమే. యుద్ధంలో పాండవుల ఓటమును ప్రేమాలించిన వారు చనిపోవడాన్ని నేను భరించలేను. ప్రేమించాల్సిన వారు చనిపోవడాన్ని నేను భరించలేను. ఏ ఉపాయం మన వాళ్ళని రక్షిస్తుంది? ఆ యుద్ధంలో మనం ఎలా జయించగలం? నాకైతే చాలా భయంగా ఉందన్నాడు. ఓ రాజా, ఇదంతా నీ తప్పిదం వల్ల జరిగింది. ఇప్పుడు విచారించినందువల్ల ఏ ప్రయోజనం లేదు. నీ కోసం నేను శుభవార్తను ఎలా సృష్టించగలను? కావున జరిగింది ధైర్యంతో వినవలసిందే అని సంజయుడు అన్నాడు. విదురుడి మాటలు యథార్థమవుతున్నట్లున్నది అని విచారంతో అన్నాడు ధృతరాష్ట్రుడు.